హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే రావట్లేదు కదండి. కొంచెం నేను సిక్ అవ్వడం వల్ల వీడియోస్ అయితే తీయలేకపోతున్నానండి. దాని గురించి ఈరోజే స్టార్ట్ చేశానండి మరి వీడియోస్. మా ఇంట్లో ఈరోజు అయితే చక్క చక్కగా పొంగే పూరీస్ అయితే చేశారండి. అందులోకి బొంబాయి చట్నీ కూడా చేశారు. ఆ బొంబాయి చట్నీ నంచుకుని చక్కగా పూరీ తింటే ఉందండి, సూపర్, చాలా బాగుందండి. మరి ఇప్పుడు ఆ పూరీలు అయితే తింటున్నానండి. చాలా రోజుల నుంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం ఆరోగ్య సమస్య వల్ల చేయలేకపోతున్నానండి. మనది మోనిటైజేషన్ కూడా దగ్గరలోనే ఉందండి, కానీ చేయలేకపోతున్నాను. మీ సహకారం ఉంటే కంపల్సరిగా నా యూట్యూబ్ ఛానల్ అయితే ముందుకు సాగుతుందండి. మీరు నన్ను ఇలాగే ఇప్పటి వరకు ఎలాగైతే సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. ఇక్కడ నుంచి వీడియోస్ వస్తుంటాయి. మీరు చూసిన వాళ్ళు కంపల్సరిగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. మోనిటైజేషన్ అయితే అక్కడ నుంచి నా ఛానల్కి అయితే మనీ అయితే జనరేట్ అవుతుందండి. నన్ను మీరు సహకరిస్తారని, నన్ను ఆదరిస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నేను ముందు చెప్పినట్టుగానే నా ఛానల్ ఎవరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేయకుండా అలాగే ఉన్నారండి. ఇక నన్ను ఎప్పటి నుంచి కూడా ఇదివరకు ఎలా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా సపోర్ట్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నుంచి మన వీడియోస్ వస్తూ ఉంటాయి. మిమ్మల్ని డిసప్పాయింట్ చేసి ఉంటే మాత్రం ఏమనుకోవద్దండి. ఇక నుంచి అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, నన్ను ఆదరించండి.